హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తల విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇదేమి చోద్యం, ఒకరి ఇంటి నెంబర్ మరొకరికి కేటాయింపు, పలుమార్లు గ్రీవెన్స్ లో ఫిర్యాదు, పట్టించుకోని టౌన్ ప్లానింగ్ విభాగం, బల్దియా అధికారుల వింత పోకడ. ఈ అధికారులు ఏం చేయాలంటే వాళ్ళ ఇంట్లో నెంబరు వేరేటోళ్ళకి ఇచ్చి వేరేటోళ్ళు వచ్చి వీళ్ళ ఇంట్లో ఉండమన్నారు. లేకపోతే మీరు పోయి ఒక వేరే వేరే ఇంట్లో ఉండి వీళ్ళు వేరేటోళ్ళ కానీ మీ ఇంటి నెంబర్లు ఎవరన్నా ఉంటే అధికారులు మీ ఇంటి నెంబర్ వేరేటోళ్ళకి వస్తే వాళ్ళు వచ్చి మీ ఇంట్లో ఉంటారు, మీరు పోయి వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఏమైనా సోయిందా అసలు? ఏం ఉద్యోగాలు చేస్తున్నారు మీరు? అంటే జీతాలు తీసుకోనికి మాత్రమే పరిమితమైనారా, లేకపోతే ఎట్లా ఏం సోయి తప్పి పని చేస్తున్నారా, లేకపోతే ఏమైనా నైట్గా మందు తాగేసి వచ్చి కుర్చీల మీద కూర్చొని పని చేస్తున్నారా మీరు? బాధ్యతలు, ఉద్యోగాలు వచ్చినప్పుడు బాధ్యతలు ఉన్నాయా లేవా మీకు? పైసలు తీసుకొని మూతి తుడుచుకొని జేబులు నింపుకుంటే అయిపోతుంది అనుకుంటారా, లేకపోతే ఎట్లా అంటారు? చేత కాకపోతే ఇంట్లో కూర్చోరి, అంత బాధ్యత లేకపోతే ఇంట్లో కూర్చోరి, బాసాలు తోముకుంటారు. ఒకరి ఇంటి నెంబర్ మళ్ళీ ఇంకొకరికి ఇచ్చుడేంది? ఖచ్చితంగా అధికారులు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అసలు ఎట్లట్లా చేస్తున్నారు? ఇప్పుడు దృష్టికి వచ్చింది ఒకటే ఇది, ఇంకెన్ని జరిగినాయో ఇవన్నీ బయటకు తీయాలి. ఈ సోయి తప్పిన అధికారులకి వాళ్ళకి సస్పెండ్ చేసి ఇళ్ళలో కూర్చోబెట్టాలి. ఫర్టిలిటీ మాఫియా యథేచ్ఛగా ఐవీఎఫ్ సరోగసి దందా, త్రినగరిలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న సంతాన సాఫల్య కేంద్రాలు, ఒక్కొక్కరి నుంచి లక్షల్లో వసూలు, అధికారుల మౌనం వెనుక ఎన్నెన్నో అనుమానాలు, సృష్టి ఘటనతోనైనా అక్రమాలకు తెరపడిన వాస్తవానికి చూస్తా ఉన్నాం. ఇది పెద్ద వైరల్ అవుతా ఉంది. ఏదైతే సృష్టి ఫర్టిలిటీ సెంటర్తోని ఏదైతే ఉన్నటువంటి రోడ్ల మీద బిచ్చగాళ్ళు వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి బీరు బిర్యానీ పెట్టేసి ఆ స్పామ్స్ కలెక్ట్ చేసుకొని ఇలా లక్షల రూపాయల దందా చేస్తూ ఉన్నది. ఎవరు వాళ్ళని అరెస్ట్ చేసి 7-8 మందిని అరెస్ట్ చేసారు. సో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఇల్లీగల్గా ఇట్లా ప్రజలను మోసం చేసి ఉన్నటువంటి రోడ్ల మీద వాళ్ళని వీళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ రోగాలు ఏందో, వాళ్ళ నొప్పులు ఏందో, క్యాన్సర్లు ఉన్నాయా, హెచ్ఐవీలు ఉన్నాయా, ఎయిడ్స్లు ఉన్నాయా, ఇవన్నీ పర్యవేక్షించకుండానే వాళ్ళ స్పామ్స్ తీసుకొచ్చి వేరే వారి ఆడవారి ఇంజెక్ట్ చేయడం ఆ స్పామ్స్ని. సో ఈ విధంగా కేసులు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి గారు ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ విధంగా జరిగితే ఈనాడు ఎవరికి అసలు ఏం జరుగుతుందో అనేటటువంటి ప్రస్తావన వస్తుంది. హాస్పిటల్లో పెద్ద పైసల మాఫియా జరుగుతూ ఉంది. సంతానం లేని దంపతులను లక్ష్యంగా చేసుకుని వరంగల్, హన్మకొండ, కాజీపేట, త్రినగరిలో ఐవీఎఫ్ సరోగసి కేంద్రాల దందా 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లుతున్నాయి. పుట్టగొడుగుల్లా వెలుస్తున్న వీటిపై అధికారులకు నియంత్రణ కరువైంది. ఎలాంటి అనుమతులు లేకుండానే పలు ఫర్టిలిటీ సెంటర్లు గుట్టు చప్పుడు కాకుండా తమ దందాను కొనసాగిస్తున్నట్లు బహిరంగంగానే చర్చ జరుగుతుంది. సరోగసి, ఐవీఎఫ్ కేంద్రాల పనితీరు, వాటిలో జరుగుతున్న అక్రమాలు, అధికారుల అలసత్వంపై ఆరితీసే అధికారులు కరువయ్యారు. దీంతో త్రినగరిలో ఫర్టిలిటీ మాఫియా పెట్టరేగిపోతోంది. అమ్మతనం కోసం ఆశపడుతున్న మహిళలు వారి భర్తలను భయభ్రాంతులకు గురి చేస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. తీరా పిల్లలు పుట్టకపోతే మేము చేయాల్సిందంతా చేశాం, కానీ దంపతులు శారీరకత్వంతోనే వారికి సంతాన భాగ్యం కలగడం లేదంటూ చావు కబురు చల్లగా చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికే లక్షల్లో ఖర్చు పెట్టుకున్న దంపతులు తాము మోసపోయామని గ్రహించినప్పటికీ బయటికి చెప్పుకోలేక లోపలే కుమిలిపోతున్న సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ అక్రమాలతోనైనా త్రినగరిలో జరుగుతున్న దోపిడీకి చెక్ పడేనా, లేక అవినీతి అధికారుల అండదండలతో యథేచ్ఛగా కొనసాగేనా? ఈనాడు చాలా మోసం జరుగుతోంది ప్రజలారా. మీరు ఉన్నటువంటి ఫర్టిలిటీ సెంటర్కి పోయేటటువంటి ఆ దంపతులు ఎవరన్నా ఉంటే మాత్రం దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు ఇట్లా రోడ్ల మీద తిరిగేటటువంటి బిచ్చపోల దగ్గర నుంచి, ఉన్నటువంటి రోగాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి స్పర్మ్స్ కలెక్ట్ చేసి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మహిళలకి. సో కాబట్టి అనవసరంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు నెలకొనవద్దు, ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవద్దు. సో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఈ విధంగా ఇల్లీగల్గా నడిపేటటువంటి ఫర్టిలిటీ సెంటర్స్ మీద వైద్య ఆరోగ్య శాఖ వారు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. ఘనంగా నాగుల పంచమి, హుర్సు నాగమయ్య గుడికి పోటెత్తిన భక్తులు, జిల్లా వ్యాప్తంగా వేడుకలు. ఇక నిన్న నాగుల పంచమి కావడంతో మహిళలు మన భక్తి శ్రద్ధలతోని ఉన్నటువంటి నాగమాత ఆలయానికి వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. స్కూల్ వ్యాన్ ఢీకొని చిన్నారి మృతి, మహాదేవపూర్ మండలం అంబటిపల్లిలో ఘటన. చాలా దారుణం వాస్తవానికి. నాడు డ్రైవర్ల నిర్లక్ష్యంతోనే చాలా మంది చనిపోతున్నారు కాబట్టి ఈనాడు డ్రైవింగ్ చేసేటటువంటి వాళ్ళకి నెలకు ఒకసారన్నా ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులు క్లాసెస్ నిర్వహించాలి, ఉన్నటువంటి అవేర్నెస్ క్లాసెస్ నిర్వహించాలి, తప్పేం లేదు. ఈనాడు స్కూల్ కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, స్కూల్ వ్యాన్స్ నడిపే డ్రైవర్లకు కానీ, ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈనాడు ఒక సోషల్ మీడియా వేదికగా క్లాసెస్ నిర్వహించాలి. రుణమాఫీకి సహకరించండి మంత్రి తుమ్మల, చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి వినతి. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న చేనేత కార్మికులు రుణమాఫీకి సహకరించాలంటూ ఈనాడు మంత్రి తుమ్మల గారికి రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా అండగా ఉండాలి. చేనేత కార్మికులకు ఈనాడు ఎన్నో అద్భుతాలు సృష్టించినటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ చేనేత కార్మికులకి ప్రభుత్వం అండగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.